అంటే చాలామందికి బ్రహ్మకుమారీస్ విధానం అంటే భయం, అమ్మో అన్నీ మానేయమంటారు, బ్రహ్మచర్యం చేయమంటారు, ఆహారం బయట ఎక్కడ ముట్టుకోవద్దంటారని ఇలాంటి 2-3 నియమాలు చూసి పారిపోతుంటారు పాపం. నిజముగా మనిషికి ఈ Rajayoga Meditation ద్వారా బ్రహ్మకుమారీస్ మార్గంలో అందించే విధానం ఎన్ని పవర్ఫుల్ ఆయుధాలను మనం మన లోపల డెవలప్ చేసుకునేటట్టు శిక్షణ ఇస్తుందో. ఇప్పుడు రోగాలు రాకుండా రక్షించటానికి, వచ్చిన జబ్బుల్ని తగ్గించడానికి మందుల్లాగా మంచి ఆహారాలు అన్నాను కదా. మనిషికి రకరకాలుగా వచ్చే మానసిక సమస్యలన్నిటికీ మందులు లాంటివి మంచి గుణాలు. ఆ మంచి గుణాలు ఎలా ధారణ చేయాలి జీవితంలో, అవి ఆయుధాలలాగా మన సమాజంలో ఎలా ఉన్నప్పటికీ వాటి నుంచి దూరంగా బ్రతకొచ్చు, అంటకుండా బ్రతకొచ్చు. చక్కటి శిక్షణ ఇందులో ఉంటుంది. ఇప్పుడు మేము ఇన్ని సంవత్సరాలుగా ఇలా రాష్ట్రమంతా తిరుగుతూ లక్షల మందిలో ఉంటాం, రోజు అక్కడ ఎంతోమంది పనిచేస్తూ ఉంటాం కదా. మరి ఎప్పుడు ఒక్కరోజు కూడా చిరాకు కానీ, కోపం కానీ, అరవటం కానీ, తిట్టడం కానీ, స్ట్రెస్ ఫీల్ అవ్వటం కానీ, టెన్షన్ పడటం కానీ ఎప్పుడూ మాకు అనిపించదు. మరి ఏం చేస్తే వస్తుంది రోజంతా సంతోషంగా ఆనందంగా ఉండటానికి ఎలా ఉండొచ్చు అంటే ఇట్లాంటి క్లాసులు వింటే ఎంతో బాగా తెలుస్తాయి అన్నమాట. అంటే మనం బురద నుంచి కమలం వస్తుంది కానీ బురద అంటకుండా ఉంటుంది. ఇలాంటి సమాజం నుంచి మనం బయటికి వెళ్ళటానికి లేదు. అందరం ఉద్యోగంలో ఉండాలి, వ్యాపారంలో ఉండాలి, కుటుంబంలో ఉండాలి. కానీ ఏ సమస్య వచ్చినా దాన్ని తట్టుకునే స్థితి మనకు ఉండాలి. అది ఎలా అనే శిక్షణ ఇందులో ఎంత అద్భుతంగా ఉంటుందో. కానీ ఇది అనుభవిస్తే కానీ తెలియదు, కాస్త లోతుకి వెళితే కానీ తెలియదు. ప్రారంభంలో ఎవరో కొన్ని అలాంటివి చూసి భయపడిపోతూ ఉంటారు. చెప్పాను కదా, జీవితంలో సత్యం వైపు ప్రయాణించటం అన్నిటికంటే కష్టమైంది అని. అందుకని ఇలాంటి మంచి మార్గం వైపు వెళ్ళటం కూడా జీవితంలో ఎంత అదృష్టం ఉండాలి అంట నేను.